Hello friends, welcome back to our channel Mr. CHANUKYA OFFICIAL. ఈరోజు మనం చూసుకున్నట్టయితే గూడూరు కోళ్ళ మార్కెట్ సంతలో ఉన్నాం. ఈ కోళ్ళ మార్కెట్ సంత వచ్చి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఇది ఉదయాన్నే 5 గంటల నుంచి 10, 10:30 వరకు జరుగుతుంది. ఇది కూడా ఈ మార్కెట్లో ఉన్న కోళ్ళు వాటి గురించి తెలుసుకునేదానికి ట్రై చేద్దాం. వీటిలో ఉండే దగ్గర ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. ఈ అన్న దగ్గర తూర్పు కోళ్ళు ఉన్నాయి, అన్న దగ్గర నుండి స్టార్ట్ చేద్దాం. అట్లాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ముందుగా do like, share, comment and subscribe to Mr. CHANUKYA OFFICIAL. ఇక్కడ చూసుకున్నట్టయితే రేట్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. రేట్లు అయితే రీజనబుల్గానే కాదు, కొద్దిగా మార్కెట్ హైలో ఉంది ఈరోజు. ఇక్కడ మనం ఈరోజు వచ్చిన దానికి చాలా రేట్లు అయితే డిఫరెన్స్లో ఉన్నాయి. ఇక్కడ చాలా ఎక్కువగానే చెప్తున్నారు రేట్లు అయితే. ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్స్ రేట్స్ ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం. Let's continue the video. ఇక్కడ మనం ఒక అన్న దగ్గర చూసుకున్నట్టయితే అన్ని తూర్పు కోళ్ళు ఉన్నాయండి. తూర్పు కోళ్ళు, రిచ్ వాటాలు, మెట్టవాటాలు అన్నీ అన్న దగ్గర ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్న దగ్గర మొత్తం 3 కోళ్ళు, 4 కోళ్ళు దాకా ఉన్నాయి. ఆ అన్న దగ్గర మనం వీటి డీటెయిల్స్, వీటి రేట్లు, వీటి బరువు, వీటి వివరాలు కనుక్కునేదానికి ప్రయత్నిద్దాం. అట్లాగే అన్న దగ్గర చూసుకున్నట్టయితే కొద్దిగా క్వాలిటీ అనేది చాలా బాగుంది. అందుకని ఫస్ట్ ఈ అన్న దగ్గర స్టార్ట్ చేస్తున్నాను. ఈ అన్న దగ్గర చూసుకున్నట్టయితే మొత్తం 4 కోళ్ళు ఉన్నాయండి. చూద్దాం ఈ అన్న దగ్గర రేట్లు ఎట్లా ఉన్నాయో. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్నది ఫస్ట్ కోడి, ఇది వచ్చి ఎర్రకక్కిర అని రంగు చెప్తున్నారు. హైట్ ఎంత ఉంటుంది అన్న ఇది?
23.
23 ఉంటుందా? వెయిట్ అన్న?
3 నుంచి 3.5 కేజీ మధ్యలో ఉంటుంది అన్న.
బరువు అయితే 3 నుంచి 3.5 కిలో మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు ఎంత ఉంటుంది అన్న దీన్ని?
11 మంత్స్ అది పట్టా అది.
11 మంత్స్ పట్టానా? ఓకే అన్న. దీని రేట్ అని చెప్తున్నారన్న మీరు?
దీన్ని 6,000 చెప్పానమ్మా.
6,000గా చెప్తున్నారు బ్రదరు. ఇదైతే పట్టాగా చెప్తున్నారు. కోడి అయితే కటింగ్ గిటింగ్ అయితే చాలా బాగుందండి. కోడి క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఇది కూడా 6Kగా చెప్తున్నారు. అట్లాగే బ్రదర్ దగ్గర ఇంకా వేరేగానే ఉన్నాయి, వాటి వివరాలు కానీ కనుక్కునేదానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకటి హై క్వాలిటీలో ఉందండి. ఇది కోడి చూసేదానికి చాలా బాగుంది. ఇది రిచ్ వాటంలో చాలా బాగుంది కోడి చూసేదానికి అయితే. అన్న దీని రంగు ఏం వస్తుంది అన్న? ఇది రసంగి డ్యాగలోకి వస్తుందా?
రసంగి డాగ.
దీని హైట్ ఎంత ఉంటుంది అన్న? ఇది 24 హైట్ ఉంటుంది.
24.
వెయిట్ ఎంత ఉంటుంది అన్న?
3 నుంచి 4 కేజీ మధ్యలో ఉంది. ప్రజెంట్ బ్రీడింగ్ చేస్తుంది.
3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంది.
4 కేజీల మధ్యలో ఉంది.
ఫస్ట్ మీరు ప్రజెంట్ ఇప్పుడు బ్రీడింగ్ చేస్తున్నారా?
బ్రీడింగ్ చేస్తుంది.
ఓకే అన్న. కోడి అయితే చాలా క్వాలిటీలో ఉందండి. బ్రీడింగ్ క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఇది. ప్రైస్ ఎట్లా చెప్తున్నారా అన్న దీన్ని మీరు?
20K అన్న.
20Kగా చెప్తున్నారా? 20K అయితే నాకైతే రీజనబుల్ రేట్ అనిపించిందండి. ఎందుకంటే క్వాలిటీ అయితే అట్లా ఉంది. ఇది చాలా బాగుంది క్వాలిటీ. బ్రీడింగ్ పర్పస్ అయితే చాలా పనికొస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇంకోటి వచ్చి హై క్వాలిటీ ఇంకోటి కానీ ఉందండి. దీని రంగు వచ్చి రంగు ఏమొస్తుంది అన్న?
నల్లకట్టు రసంగి.
నల్లకట్ట రసంగిలోకి వస్తుంది.
అవును.
దీని హైట్ ఎంత ఉంటుంది అన్న దీన్ని?
24.
దీని హైట్ కూడా 24 చెప్తున్నారు. దీని వెయిట్ ఎంత ఉంటుంది అన్న ఇది?
4.5 కేజీ పైన ఉంటుందన్న.
4.5 కేజీ పైన ఉంటుంది. ఓకే అన్న. దీని వయసు ఎంత ఉంటుంది అన్న దీని?
ఇది సంవత్సరం పైన ఉంది.
సంవత్సరం పైన ఉంటుంది. దీని ప్రైస్ ఎట్లా చెప్తున్నారు?
21K అది.
21K చెప్తున్నారు. కోడి అయితే చాలా క్వాలిటీలో ఉందండి. ఇది రంగు విషయం చూసుకున్నట్టు అయినా కూడా, దీని కాలు విషయం చూసుకున్నట్టు చాలా క్వాలిటీలో ఉంది. కోడి అయితే 21K అయితే రీజనబుల్ రేటే నాకు తెలిసి అయితే. మనం బయట మక్కాల్లో కొనేదానికంటే దీనికాడే రీజనబుల్ రేట్గా చెప్తున్నారు బ్రదరు. ఇంకో కోడి కానీ ఉంది, అది కానీ ప్రయత్నిద్దాం, దాని డీటెయిల్స్ కానీ కనుక్కుందాం.
ఇక్కడ చూసుకున్నట్టయితే పాల బ్రాస్ ఉందండి. దీని హైట్ వచ్చి ఎంత ఉంటుంది అన్న? హైట్ 25 ఉంటుంది హైట్.
25.
ఇది కానీ క్వాలిటీ చాలా బాగుందండి ఇది. దీని వెయిట్ ఎంత ఉంటుంది అన్న? ఇది 4 కేజీల పైన ఉంటుంది.
4 కేజీలు పైన ఉంటుందమ్మా.
దీని వెయిట్ అయితే 4 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. దీని ప్రైస్, దీని వయసు ఎంత ఉంటుంది అన్న? దీని సంవత్సరం ఉంటుంది వయసు.
సంవత్సరం అమ్మా.
దీని ధర ఎట్లా చెప్తున్నారన్న?
20K, 20,000.
20Kగా చెప్తున్నారు, 20,000గా చెప్తున్నారు. ఓకే అన్న, ఇది క్వాలిటీ చాలా బాగుంది. ఇది మీది ఫార్మ్స్ పేరు చెప్పండి అన్న ఒకసారి.
VSV farms, Nellore.
VSV farms Nellore. అన్న దగ్గర అయితే 2 టాప్ భీమవరం టాప్ క్వాలిటీ పుంజులు అయితే దొరుకుతున్నాయి. 24/7 ఎగ్స్, పెట్స్ అనేది, చిక్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
Eggs, పెట్టలు కూడా ఉంటాయి.
బ్రదర్ నెంబర్ అయితే మీకు డిస్ప్లే చేస్తాను. బ్రదర్ నెంబర్లో మీరు కనెక్ట్ అయ్యారంటే డైలీ అప్డేట్స్ అనేవి మీకు వస్తాయి. ఏమన్నా కొత్త కోళ్ళు వచ్చినా మీకు వాట్సాప్లో ఫొటోస్ అన్ని పెట్టడం జరుగుతుంది. అట్లాగే బ్రదర్ దగ్గర అయితే కొద్దిగా బేరసారాలు జరిగే అవకాశం ఉంటుంది. బేరసారాలు అంటే మరీ అంత అవకాశం ఉండదండి, ఏదో ఒక 1000 2000 అట్టే ఛాన్స్ ఉండొచ్చు. అట్లాగే బ్రదర్ నెంబర్ కనుక్కునే దానికి ప్రయత్నిద్దాం. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
8919363085.
8919363085.
అవును,
ఈ నెంబర్కి 24/7 ఎప్పుడైనా ఉంటారు మీరు.
ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ప్రతి వారం మనకి కోళ్ళు వస్తాయి.
ప్రతి వారం కోళ్ళు వస్తాయి.
ఓన్లీ తూర్పు భీమవరాలే ఉంటాయి, సేలం రెడీ ఏమి ఉండవు.
ఓకే అన్న, ఓన్లీ మన దగ్గర భీమవరం టాప్ క్వాలిటీ ఒకటే ఉంటుందని చెప్తున్నారు బ్రదరు. కోళ్ళు అయితే అండి చాలా బాగున్నాయండి అన్న దగ్గర. ఇదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాము, ఎందుకంటే చూస్తున్నది మాకు అర్థమవుతుంది. ఇట్లాగే కోళ్ళు అయితే చాలా బాగున్నాయి ఇవి. ప్రైస్ అయితే నాకు తెలిసి రీజనబుల్ రేట్గానే అనిపిస్తుంది. వీడియో కంటిన్యూ చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒకటి ప్యూర్ కాకి కోడి ఉందండి. దీని రంగు విషయం చూసుకున్నట్టయితే ప్యూర్ కాకిడాకలోకి వస్తుంది. దీని హైట్ వచ్చి 24 దాకా ఉంటుంది. అన్న దీని బరువు ఎంత ఉంటుంది అన్న?
3.5 కేజీ.
3.5 కేజీ దాకా ఉంటుంది. వయసు ఎంత ఉంటుంది అన్న ఇది?
1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం వయసు ఉంది. ఓకే అన్న, దీని ప్రైస్ ఎట్లా చెప్తున్నారు అన్న? దీనిది ధర 5,500 చెప్తున్నారు.
5.5 వెయ్యి.
ఓకే అన్న, మీ ఫోన్ నెంబర్ అన్న చెప్పగలుగుతారా?
Phone number.
Phone number లేదన్న? ఓకే. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒకటి తెల్లనేమిలి ఉందండి. దీని హైట్ వచ్చి 24 దాకా ఉంటుంది. అన్న దీని బరువు ఎంత ఉంటుంది అన్న?
3 కేజీలు ఉంది.
3 కేజీలు బరువు ఉంటుంది. వయసు ఎంత ఉంటుంది అన్న ఇది?
సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర వయసు. దీని ధర ఎట్లా చెప్తున్నారన్న?
5.5 చెప్తున్నా, 5,000కి ఇచ్చేస్తాం.
5,500 చెప్తున్నారు, 5,000కి ఇచ్చేస్తారు. మీ
ట్రైన్, బస్సు ఏవేలు ఉన్న ట్రాన్స్పోర్ట్ ఇస్తాం.
ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలుగుతారు, ట్రైన్ బస్సు అవైలబుల్ ఎక్కడికుంటే అక్కడికి. మీ నెంబర్ ఏమన్నా చెప్పగలుగుతారన్నా?
9701
9701
654 032.
654 032. మీ దగ్గర ఇవి కాక ఇంకా ఇంటికాడ చాలా ఉంటాయా?
అవి కొంచెం కాస్ట్ ఎక్కువ.
కాస్ట్ ఎక్కువ పడతాయా? ఓకే అన్న, అన్న దగ్గర అయితే కాస్ట్ ఇంకా హెవీ కాస్ట్లో కానీ కావాలన్నా ఉన్నాయంట. ఇదైతే ప్రజెంట్ 5,000 వేయగలుగుతారు. ఇంటికాడ అయితే ఇంకా హెవీ కాస్ట్లో ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బాగా ముదురుది అన్న, ఇది రేజా లైన్లోదన్నా? ఇదైతే రేజా లైన్లో ఒకటి ఉందండి. ఇది మైలాలోకి వస్తుంది. హైట్ ఎంత ఉంటుంది అన్న ఇది?
15.
15 హైట్ ఉంటుంది. బరువు ఎంత ఉంటుంది అన్న?
3 కేజీలు.
3 కేజీలు ఉంటుంది. రంగు ఏ రంగు వస్తుంది అన్న ఇది?
అబ్రాజ్.
మైళ్ళు
డేగమైల్లోకి వస్తుంది. దీని ప్రైస్ ఎట్లా చెప్తున్నారన్న? రేటు
3,500 చెప్తున్నా, 3,000కి ఇస్తాను.
3,500 చెప్తున్నారు, 3,000కి ఇచ్చేస్తారు.
3,000కి ఇస్తాను.
ఓకే అన్న. మీ దగ్గర ఏమైనా ఇంటికాడ ఇంకా ఏమైనా ఉంటాయన్నా?
ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? మీ నెంబర్ ఏమన్నా చెప్పగలుగుతారా? చెప్పండి అన్న.
7729 866 863.
7729886863. బ్రదర్ దగ్గర అయితే ఇంటికాడ అయితే ఇంకా ఉన్నాయంట. కోడి చూసుకున్నట్టయితే పెట్టల మీదకైతే పనికి వస్తుంది అన్న.
రిలేషన్
బ్రీడ్ చేసే పర్పస్కి అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. కోడి అయితే బాగుంది, కానీ తోక కొద్దిగా సజ్జలో ఉన్నట్టుంది. ఇట్లాగే ఇందాక మైలా తీసిన అన్నోళ్ళది ఈ నెమిలి కూడా అన్నోళ్ళదేనంట. ఇది గోబల నెమిలి, ఇది కూడా రేజ లైన్లో పడ్డదేనంట. హైట్ వచ్చి ఎంత ఉంటుంది అన్న? ఇది
16 ఉంటుంది.
16 హైట్ ఉంటుంది. బరువు ఎంత ఉంటుంది అన్న? ఇది 4 కిలోలు ఉంటుంది.
4
వయసు ఎంత ఉంటుంది అన్న దీన్ని?
సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం పైన ఉంటుంది. దీని ధర ఎట్లా చెప్తున్నారన్న?
6,500 చెప్తున్నా, 6,000కి ఇస్తాను.
6,500 చెప్తున్నారు, 6,000 ఫైనల్ వెళ్తారు. ఓకే అన్న. కోడి చాలా బాగుంది. మెడ మీద అన్న, మెడ మీద ఏక రాదా? అది పెట్టలు తినేసినాయి అన్న?
పెట్టలు తిని
పెట్టలు తినేసినాయి. మెడ మీద ఏకైతే పెట్టలు తినేసినాయి అని చెప్తున్నారు. సజ్జులో ఉందని చెప్తున్నారు. కోడి అయితే ఇదైతే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే బాగుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక కాకినేమిలి ఉందండి. దీని హైట్ వచ్చి 24 దాకా ఉంటుంది. 11 నెలలు పట్టాగా చెప్తున్నారు. బరువు వచ్చి 2.5 కిలో నుండి 3 కిలోల లోపే ఉంటుంది. దీని ధర చూసుకున్నట్టయితే 3,000గా చెప్తున్నారు. బ్రదర్ నెంబర్ చూసుకున్నట్టయితే 9618634257. మీకు ఈ కోడి కావాలనుకుంటే బ్రదర్ నెంబర్కి సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను. కోడి అయితే పట్టా అండి, కోళ్ళకైతే ముగ్గుతుంది. పోట్లాట వీడియో అయితే లేదండి. మీకు కావాల్సింటే బ్రదర్కి కాల్ చేయండి. చూసుకున్నట్టయితే ఒక బ్రదర్ దగ్గర మొత్తం 3 కోళ్ళు 4 కోళ్ళు దాకా ఉన్నాయండి. ఫస్ట్ ఈ కోడి నుండి మొదలు పెడదాం. ఈ కోడి ఏ రంగులోకి వస్తుందన్న?
అది 5,000 అండి.
రేట్ అయితే 5,000. రంగు అయితే కాకినేమిలిగా వస్తుంది. హైట్ వచ్చి 24 దాకా ఉంటుంది. బరువు ఎంత ఉంటుందన్న?
అది ఒక 3.5 కేజీ దాకా.
3.5 కేజీ 4 కేజీల లోపే ఉంటుంది. వయసు ఎంత ఉంటుంది అన్న ఇది?
వయసు ఎంత? 15 నెలలు ఉంటుంది.
15 నెలలు పట్టగా ఉంది. 15 నెలలు అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ అయితే 5,000 అన్న. ఓకే, అది కూడా మీదేనా తెల్లమిల్లి కూడా?
అది 5,000 అన్న.
ఇక్కడ చూసుకున్నట్టయితే బ్రదర్ దగ్గర ఇంకోటి తెల్లమిల్లి ఉంది. దీని హైట్ వచ్చి 24 దాకా ఉంటుంది. బరువు చూసుకున్నట్టయితే 3.5 కిలో 4 కిలోల లోపేనంట. దీని వయసు చూసుకున్నట్టు కూడా మనకి 1.5 సంవత్సరం దాకా ఉంటుంది. దీని రేటు కూడా బ్రదర్ 5,000గానే చెప్తున్నారు. ఇట్లా ఇంకోటి కానీ ఉంది, అది కానీ కనుక్కుందాం. ఇక్కడ చూసుకున్నట్టయితే బ్రదర్ దగ్గర ఇది మూడో కోడి. ఇది వచ్చి గరుడు నెమిలిలోకి వస్తుంది. దీని హైట్ వచ్చి 24 దాకా ఉంది. బరువు ఎంత ఉంటుంది అనేది?
4 కేజీలు లోపల ఉంటుంది.
4 కేజీల లోపలే. ఇది కూడా వయసు 15 నెలలేనన్నా, సంవత్సరం లోపే ఉంటుంది. దీని వయసు పట్టాగానే ఉంది. దీని రేట్ ఎంత అన్నా?
4,000.
4,000. ఓకే అన్న. మీ నెంబర్ చెప్పండి అన్న.
90 98 32 97 92.
93 98 32 97 92. బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎక్కడికైనా పంపించగలుగుతారా? ఓకే అన్న.
ఇదిగో ఇంకా 3 కోళ్ళు ఉన్నాయి.
ఇంకా 3 కోళ్ళు ఉన్నాయా? ఓకే. ఇక్కడ చూసుకున్నట్టయితే పట్టిడా ఉందండి. ఇది డేగ, కోడి డేగలోకి వస్తుంది. ఇది రంగు వచ్చి హైట్ వచ్చి మనకి 23 దాకా ఉంటుంది. బరువు వచ్చి మనకి 4 కిలోలు అని చెప్తున్నారు. దీని రేట్ ఎట్లా చెప్పామన్నా?
4.
4,000 చెప్పారా? దీని రేటు కూడా 4,000 చెప్పారు.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకటి పచ్చకాకి డ్యాగ్ ఉందండి. దీని హైట్ వచ్చి 23, 24 లోపే. దీని వయసు చూసుకున్నట్టయితే మనకి 1.5 సంవత్సరం, 2 సంవత్సరాల దాకా ఉందండి. కొద్ది ముదురు కూడా ఇది. దీని బరువు చూసుకున్నట్టయితే 4 కిలోల పైన ఉంటుంది. ధర ఎట్లా చెప్తున్నావు అన్న ఇది? ఇది ప్రైస్ ఎట్లా చెప్తున్నారు? 5,000 చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా 5,000 చెప్తున్నారండి. కోడి అయితే కొద్దిగా బాగానే ఉంది, సేలం బ్రీడ్. చూసుకున్నట్టయితే ఆ బ్రదర్ దగ్గర లాస్ట్ పుంజండి ఇది. దీని రంగు వచ్చి రసంగిలోకి వస్తుంది, పన్నెండు లోకి వస్తుంది. హైట్ వచ్చి 22.5, 23 లోపు ఉంటుంది. వెయిట్ చూసుకున్నట్టయితే మనకి బరువు ఎంత ఉంటుంది అన్న ఇది? ఇది కూడా 4 కిలోల లోపలే ఉంటుందా? ఇది కూడా 4 కిలోల లోపల ఉంటుంది. వయసు చూసుకున్నట్టయితే ఇది కూడా 15 నెలలు అనే చెప్తున్నారు. దీని ధర చూసుకున్నట్టయితే ఇది రేట్ ఎంతన్నా? 4,000 పడుతుందా? రేట్ అయితే ఇది 4,000 పడుతుందంట. కోడ్ అయితే బాగుందండి, క్వాలిటీ అయితే చూసేదానికైతే. బ్రదర్ నెంబర్ ఇందాక చెప్పాను కదా, ఆ నెంబరే బ్రదర్ది. 5 కోళ్ళు బ్రదర్వేనండి. బస్సు, ట్రైన్ అవైలబుల్, ఎక్కడికుంటే అక్కడ పంపిస్తానని బ్రదర్ చెప్పారు. ఓకే అండి, thanks. చూసుకున్నట్టయితే మనం ఈ వీడియో అయితే ఎండ్ చేయడం జరుగుతుందండి. ఈ వీడియో అయితే లెంత్ అయితే రాలేదు. వచ్చే వారం అయితే ట్రై చేద్దాం గూడూరు వీడియో మళ్ళీ పెట్టేదానికి. మీకు ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఆ డౌట్స్ క్లారిఫై చేసేదానికి నేను అందుబాటులో ఉంటాను. అట్లాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు do like, share, comment and subscribe to Mr. CHANUKYA OFFICIAL. ఇట్లాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Under the of Mr. CHANUKYA OFFICIAL. Thank you, bye bye.